పేషెంట్ ను పరుగు పరుగున ఆసుపత్రికి తీసుకొచ్చారు. డాక్టర్ కూడా కంగారుగా వచ్చి చూశారు. అన్ని పరీక్షలు చేశారు, అన్ని చెక్ చేశారు. బంధుమిత్రులందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. డాక్టర్ ఏం చెబుతాడని, మా తాత ఎప్పటికి మామూలు మనిషి అవుతాడని ఆశగా చూస్తున్నారు. డాక్టర్ కళ్ళజోడు తీశాడు. మెల్లగా సర్దుకుని, లేదు, అంతా అయిపోయింది, లోపల సామాన్లన్నీ కుళ్ళిపోయాయి, మహా అయితే మూడు నెలలు ఉంటాడు, ఈ లోపు అన్ని సర్దేయండి, ఆయన చివరి కోరికలు ఏమైనా ఉంటే తీర్చేయండి అని చెప్పి బ్యాగ్ సర్దుకుని వెళ్లిపోయారు. తెలుగుదేశానికి కూడా ఇదే సమాధానం ఎదురైందట. ప్రముఖ ఎన్నికల వ్యూహం నిపుణుడు prashant kishor కు తమకు సాయం చేయాల్సిందిగా టీడీపీ కోరిందట. ప్రస్తుతం తెలుగుదేశానికి రాబిన్ శర్మ వ్యూహకర్తగా ఉన్నారు. బాదుడే బాదుడు, ఇదేం కర్మ ఇలాంటి ప్రోగ్రాంలన్నీ ఆయనే డిజైన్ చేశారు. కానీ సీఎం వైఎస్ jagan అడ్డుకోవడానికి అవేం పెద్దగా పనికిరాలేదు. దీంతో ఈసారి prashant kishor ను రంగంలోకి దించాలని భావించారట. ఈ నేపథ్యంలో chandrababu అరెస్ట్ అయి జైల్లో ఉన్న రోజులు లోకేష్ ఢిల్లీలో మకాం వేసి prashant kishor ను కలవగలిగారు. ఆయన వచ్చి ఇక్కడ లోకేష్ ఇతర పెద్దలతో మాట్లాడారు. chandrababu ను ఇతర సీనియర్లు ఇంకా రాబిన్ శర్మను సైతం కలిసి చర్చించారు. రానున్న ఎన్నికల్లో తమను ఎలాగైనా గెలిపించాలని, ఎంత బడ్జెట్ అయినా పర్వాలేదని కొత్త కొత్త ఆలోచనలు ప్లాన్లు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ను బద్నాం చేయాలని కోరారట. ఇంతవరకు తాము చేస్తున్న పార్టీ ప్రచారం, ఇతర కార్యక్రమాలను వివరించి ఇంకేం చేయాలి, ఎలా చేస్తే అధికారంలోకి వస్తామో సలహాలు సూచనలు చేయాలని, దీనికి ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామని అన్నారట. ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉందని, దాన్ని కొంత ఎగదోస్తే చాలని, తాను సీఎం అయ్యాక ఏది కావాలంటే అది ఇస్తామని ఆఫర్ వచ్చిందట. అంతా విన్న prashant kishor సమయం మించిపోయిందని, తాను ఇప్పుడు ఏమీ చేయలేనని చెప్పినట్లు తెలిసింది. ఇప్పటికే పలు ప్రోగ్రాంలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రజల్లో ఉందని, ఆ పార్టీ నాయకులు నిత్యం ప్రజల్లో ఉంటున్నారని చెప్పిన prashant kishor ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కష్టమని చెప్పినట్టు తెలిసింది. సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్లాయని, ఇప్పుడు మనం ఏకాఏకిన వ్యతిరేకతను పోగు చేయలేమని చెప్పడంతో తండ్రి కొడుకులు ఉసూరుమన్నట్టు సమాచారం. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కాస్త ఆగాల్సిందే. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.